Okay, the life giving pure river. ఆ పదము పెట్టడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే the life giving pure river. River అంటే నీళ్లు ఉన్నా లేకపోయినా రివరే అంటాం. నీళ్లు ఉన్నా లేకపోయినా రివరే అంటాం. రివర్ ఎండిపోయింది అంటాం. దేనితోటి? నీళ్లు లేక ఎండిపోయింది. నీళ్లు ఉన్నా లేకపోయినా రివరు రివరే. ఓకే, now listen. River అంటే ఒక పాత్, ఒక వే ఉంటుంది దానికి. దానికి ఒక దారి ఉంటుంది, దానికి ఒక మార్గం ఉంటుంది, దానికి ఒక రోడ్ మ్యాప్ ఉంటుంది. Listen carefully, this is not an ordinary theme. River, ఈ రివర్ అనేది ఒక పా లైక్ this, ఇది ఒక పాత్. ఇలా నీళ్ళున్నా లేకపోయినా దీన్ని రివరే అంటాం. ఓకే, బట్ ఈ రివర్ అనేది ఒక way. Okay, listen. Purity, purity అనేది it's true nature of that river. Truth, truth అనేది దాంట్లో ఉంటుంది. అండ్ లైఫ్ అనేది, జీవము అనేది యాక్చువల్గా ఈ రివర్లో గివింగ్ నేచర్ ఉన్నది దానికి. మళ్ళీ వినండి, రివర్ అనేది వే, ప్యూరిటీ అనేది దాని యొక్క ట్రూ నేచర్, ట్రూత్, అది అది సత్యము. దాంట్లో ఏం ప్రవహిస్తుంది అంటే వాటర్ కాదు, దాంట్లో లైఫ్ అనేది ప్రవహిస్తుంది. That's the river. Now ఈ ఇయర్ థీమ్ని పెట్టడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, river is the way, I am the way, purity I am the truth and the life. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, దీన్ని మాత్రమే నేను ఇస్తాను అన్నది year theme. <laughs> So the final, this is the package of Jesus. That's why I said this year is not a calendar, it's a person. It's a person. అందుకనే నేను దీని పక్కన వాటర్ ఉన్నా పెట్టలేదు, ఎందుకంటే ఈ లైఫ్ అనేదే వాటర్. ఎందుకంటే గంగాళంలో నీళ్ళు ఉంటే నీళ్లు మనిషి చేతులు కడుక్కున్నప్పుడు, కాళ్ళు కడుక్కున్నప్పుడు అతడు బ్రతుకును అని ఉన్నది. అంటే నీళ్ళల్లో ఏమున్నది? జీవమున్నది. సో నీళ్లు దేనికి గుర్తు అంటే లైఫ్కి గుర్తు. కాబట్టి ఈ రివర్లో, సత్యమైన ఈ రివర్లో, స్వచ్ఛమైన ఈ రివర్లో లైఫ్ మాత్రమే వస్తుంది. అది మనం వాటర్ అంటే ఇప్పుడు మనం తాగుతున్న వాటర్ కాదు, మనం తాగాల్సింది జీవము, లైఫ్ని నువ్వు తాగి బతకాలి. That's the nature of the river. So the final ఇయర్కి ఉన్న థీమ్కి దేవుడు ఒకటే అడిగాను, ఎవరి ఇయర్ ఏదో ఒక థీమ్తో వస్తున్నాను, బట్ అలా కాదు. నేను ఎలాగైనా కానీ ఏదో ఒక మర్మంగా అయినా లేదా ఓపెన్ పబ్లిక్గా అయినా ఇయర్ థీమ్లు ఎక్కడొక్కడ నిన్ను ఇంక్లూడ్ చేయాలన్నప్పుడు the Lord told me this, go and read tabernacle. Then I studied. అప్పుడు దేవుడిచ్చాడు, మీరు కట్టిన ఈ యొక్క ఆల్టర్స్, బలిపీఠములు, స్టోన్స్, ఆ మందిరంలో నుంచే గడప కింద నుండి నీళ్లు వస్తున్నాయి. నెక్స్ట్ వీక్ నేను దాన్ని చూపిస్తాను.